దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడే ఆర్మీ జవాన్కు మంత్రి లోకేష్ అండగా నిలిచారు. శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం కె.శివరంలో తన భార్య తల్లిదండ్రులకు చెందిన 2 ఎకరాల భూమిని కబ్జా చేశారంటూ రాష్ట్రానికి చెందిన బీఎస్ఎఫ్ జవాన్ నరసింహమూర్తి జమ్మూ కశ్మీర్ నుంచి సెల్ఫీ వీడియో విడుదల చేయడం సంచలనం రేపింది. అమరాపురం మండలం ఉదుకూరుకు చెందిన నరసింహమూర్తి దేశ సరిహద్దుల్లో జవాన్గా విధులు నిర్వహిస్తున్నారు. గత వైసీపీ హయాంలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసిన నాగరాజు అనే వ్యక్తి తమ భూమిని కబ్జా చేశారని విచారించి తగిన న్యాయం చేయాలంటూ సెల్ఫీ వీడియో ద్వారా మంత్రి లోకేష్ను జవాన్ విజ్ఞప్తి చేశారు. సదరు వీడియోపై తక్షణమే స్పందించిన మంత్రి లోకేష్ భూ సమస్యను పరిష్కరించాలంటూ అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు సర్వే జరిపి పోలీసుల సమక్షంలో హద్దులు నిర్ణయించడంతో సమస్య పరిష్కారమైంది. లోకేష్ చొరవ తీసుకుని తమకు అండగా నిలవడంపై జవాన్ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.